హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి మార్కెట్ వైపు చూసారా? స్మార్ట్ ఫోన్ల రేట్లు అమాంతం ఎందుకు పెరిగిపోతున్నాయో గమనించారా? మీరు విన్నది నిజమే. ఈ జనవరి నెలలో గ్లోబల్గా మెమరీ చిప్స్కి భారీ కొరత ఏర్పడింది. దాని ఎఫెక్ట్ ఏమిటంటే కంపెనీలన్నీ ఫోన్ ధరల్ని డైరెక్ట్గా టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచేశాయి. అంటే నిన్నటి వరకు ఫిఫ్టీన్ థౌజండ్ బడ్జెట్లో వస్తుంది అనుకున్న ఫోన్ ఈరోజు షాప్కి వెళ్తే సెవెంటీన్ టు ఎయిటీన్ కే చెప్తున్నారు. అమ్మో, ఇప్పుడు ఫోన్ కొనాలంటే భయమేస్తుంది కదా. కానీ don't worry friends, మీకోసం నేనున్నాను. ధరలు పెరిగినా సరే మీ ప్రతి రూపాయికి సరైన విలువనిచ్చే ఐదు బెస్ట్ స్మార్ట్ ఫోన్లను జల్లెడ పట్టి మరీ మీ ముందుకు తీసుకొని వచ్చాను. ముఖ్యంగా ఈ లిస్ట్లో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్న ఫోన్ కెమెరా మరియు దాని సాఫ్ట్వేర్ చూస్తే ఈ ధరలో ఇది కంపెనీ వాళ్ళు ఎలా ఇస్తున్నారా బాబు అని మీరే షాక్ అవుతారు. ఆ ఫోన్ ఏంటో తెలియాలి అంటే మధ్యలో స్కిప్ చేయకుండా ఈ వీడియోను చివరి వరకు చూడాల్సిందే. సో లేట్ చేయకుండా welcome to Vijay Popular T V. Let's start the count down. Okay friends, పెరిగిన ధరల్ని దృష్టిలో పెట్టుకొని మనం ర్యాంకింగ్స్ని మొదలు పెడదాం. Number five, Samsung Galaxy M thirty six, F thirty six and A thirty five. మాకు బ్రాండ్ నేమ్ ముఖ్యం, ఫోన్ ఎక్కువ కాలం రావాలి అనుకునే వారి కోసం నెంబర్ ఫైవ్లో నిలుస్తుంది శాంసంగ్. ముఖ్యంగా గెలాక్సీ ఎం థర్టీ సిక్స్ లేదా ఎఫ్ థర్టీ సిక్స్. దీని ధర సుమారు సిక్స్టీన్ కే ఉంటుంది. ఇందులో మంచి AMOLED one twenty hertz display, fifty M P కెమెరాతో పాటు Exynos one double three zero chip ఉంది. కానీ అసలు హైలైట్ ఏంటంటే ఈ ఫోన్కి ఏకంగా సిక్స్ ఇయర్స్ పాటు ఆండ్రాయిడ్ అప్డేట్స్ వస్తాయి. అంటే ట్వంటీ థర్టీ టూ వరకు మీ ఫోన్ కొత్తగానే ఉంటుంది. పైగా ఆ సిక్స్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, రెండు రోజుల పాటు ఈజీగా వస్తుంది. ఇక ఇంకా మీకు కొంచెం ప్రీమియం డిజైన్, గ్లాస్ బాడీ కావాలి అంటే నైన్టీన్ థౌజండ్ పెట్టి గెలాక్సీ ఏ థర్టీ ఫైవ్ వైపు వెళ్ళొచ్చు. Number four, Realme four G five G next. Number ఫోర్లో ఉంది పవర్ యూజర్స్ మరియు గేమర్స్కి నచ్చే phone Realme P four five G. దీని ధర సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో ఉంటుంది. ఇందులో వాడిన MediaTek Dimensity seven three double zero ultra chipset గేమింగ్కి చాలా బాగుంటుంది. హీటింగ్ ఇష్యూస్ పెద్దగా ఉండవు. కానీ ఫ్రెండ్స్, ఈ ఫోన్ కొనేది దీని బ్యాటరీ కోసం. ఇందులో ఏకంగా seven thousand m A H monster battery ఉంది. ఈ ప్రైస్లో ఇది చాలా అరుదు. దాన్ని ఛార్జ్ చేయటానికి eighty watts fast charging support కూడా ఉంది. ఛార్జింగ్ గురించి మర్చిపోవాలి అనుకునే వారికి ఇదే బెస్ట్ ఆప్షన్. ఇక నెంబర్ త్రీలో ఒక డిఫరెంట్ అండ్ యూనిక్ ఫోన్ ఉంది. అదే CMS phone two pro. ధర ఎయిటీన్ కే.
చేతిలో పట్టుకుంటే పది మంది ఏంటి ఈ ఫోన్ అని తిరిగి చూసే డిజైన్ దీని సొంతం. నథింగ్ బ్రాండ్ నుంచి వస్తుంది కాబట్టి సాఫ్ట్వేర్ చాలా క్లీన్గా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బడ్జెట్లో two X optical zoom telephoto lens ఇస్తున్న ఏకైక ఫోన్ ఇదే. పోర్ట్రేట్ ఫోటోలు అద్భుతంగా తీయొచ్చు. గుడ్ న్యూస్ ఏమిటంటే బాక్స్లోనే ఛార్జర్ కూడా వస్తుంది. మనం టాప్ టూకి వచ్చేసాం. నెంబర్ టూలో ఉన్నది twin brothers iQOO Z ten R మరియు వివో టీ ఫోర్ are. వీటి ధర సుమారు nineteen thousand five hundred. Friends, ఈ ప్రైస్లో రెండు వైపులా కాదు, ఏకంగా నాలుగు వైపులా కర్వ్ అయి ఉండే క్వాడ్ కర్వ్డ్ ఎమోలెడ్ డిస్ప్లేని చూడటం చాలా రేర్. ఫోన్ పట్టుకుంటే చాలా చాలా ప్రీమియంగా అనిపిస్తుంది. లుక్స్ మాత్రమే కాదు, ఇందులో కొత్త Dimensity seven thousand four hundred chipset వాడారు కాబట్టి పర్ఫార్మెన్స్ కూడా టాప్ నాచ్లో ఉంటుంది. స్టైల్ మరియు పవర్ రెండూ కావాలంటే ఇదే మీ ఫోన్. ఇక ఫైనల్గా అందరూ ఎదురు చూస్తున్న ఈ నెల the best allrounder smart phone number one Motorola Edge sixty Fusion. Yes, Moto ఈసారి ఇరగదీసింది. దీని ధర సుమారు ట్వంటీ వన్ థౌజండ్. ఎందుకు ఇది నెంబర్ వన్ అంటే ఫస్ట్ రీజన్ డిజైన్. వెనక వైపు ప్రీమియం లెదర్ ఫినిషింగ్, ముందు వైపు క్వాడ్ పిఓఎల్ఈడి డిస్ప్లేతో ఇది thirty to forty thousand phone లాగా కనిపిస్తుంది. చాలా స్లిమ్గా ఉంటుంది. Second reason camera. ఇందులో మామూలు సెన్సార్ కాదు, సోనీ వారి flagship light seven hundred C సెన్సార్ని వాడారు. లో లైట్లో ఫోటోలు, వీడియోలు అద్భుతంగా వస్తాయి. థర్డ్ అండ్ బెస్ట్ రీజన్, ఇది బాక్స్ నుండే లేటెస్ట్ ఆండ్రాయిడ్ సిక్స్టీన్తో వస్తుంది. ఈ ప్రైస్ పాయింట్లో ఇన్ని ఫ్లాగ్షిప్ ఫీచర్స్ ఇస్తున్న ఏకైక ఫోన్ ఇదే కాబట్టి నా చాయిస్లో ఇదే number one. So friends, chip కొరత వల్ల ధరలు పెరిగిన ఈ టైంలో కూడా మీ డబ్బుకి సరైన విలువనిచ్చే టాప్ ఫైవ్ ఫోన్లు ఇవే. లాంగ్ టర్మ్ వాడటానికి శాంసంగ్, బ్యాటరీ కోసం Realme, camera and premium feel కోసం మోటో, ఇలా మీ అవసరాన్ని బట్టి వీటిలో ఏది మీరు తీసుకున్నా మీరు రిగ్రెట్ ఫీల్ అవ్వరు. మరి ఈ లిస్ట్లో మీ ఫేవరెట్ ఫోన్ ఏది? లేదా మీరు వేరే ఏదైనా ఫోన్ గురించి ఆలోచిస్తున్నారా? కింద కమెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయితే ఒక లైక్ వేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టెక్ వీడియోల కోసం మన విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Vijay signing off. Jai Hind.